Hello guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో బేబీ కదలికలు అనేది ఎప్పుడు మొదలవుతాయి, తల్లికి ఎప్పటి నుంచి బేబీ కదలికలు తెలుస్తాయని తెలుసుకుందాం. నార్మల్గా వచ్చేసి ప్రెగ్నెన్సీలో వచ్చేసి ప్రతి ఒక్క లేడీకి బేబీ మూమెంట్స్ అనేవి ఎప్పటి నుండి స్టార్ట్ అవుతాయి అంటే 14 వీక్స్ అంటే ఆఫ్టర్ ఎన్టీ స్కాన్ తర్వాత వచ్చేసి మనకి బేబీ మూమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. బట్ ఏంటంటే ఆ టైంలోనే మన స్కాన్లో తెలుస్తుంది కానీ మన బేబీ మూమెంట్స్ అనేవి మనకు తెలియదండి. స్కాన్లో వచ్చేసి తెలుస్తుంది అండ్ డాక్టర్ మన బేబీ హార్ట్ బీట్ చెక్ చేసినప్పుడు కూడా మనకు తెలుస్తుంది. బట్ ఏంటంటే మన మూమెంట్స్ అనేది తెలియదు మనకైతే. మదర్కి ఎప్పటి నుండి తెలుస్తాయంటే బేబీ మూమెంట్స్ అనేవి ఒకవేళ మనం ఫస్ట్ క్యారీ చేసిన మదర్ అయితేనేమో, ఒకవేళ మన ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకు ఫస్ట్ క్యారీ చేస్తున్న మదర్ అయితేనేమో వాళ్ళకి 5 మంత్స్ వరకు కూడా తెలియదండి. ఎందుకంటే వాళ్ళకి మూమెంట్స్ అనేవి ఎలా ఉంటుందో తెలియదు కదండి. వాళ్ళకి 5 మంత్స్ వరకు, 6th month starting వరకు కూడా వాళ్ళకి అర్థం అవ్వవు ఇవి బేబీ మూమెంట్స్ అనేసి. అదే నెక్స్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తున్న వాళ్ళకైతేనేమో ఆఫ్టర్ 16 వీక్స్ అంటే 4th month start అయ్యే స్టేజ్లోనే 4th month ending వరకు వాళ్ళకి మూమెంట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. అందుకే ఏమంటారంటే సెకండ్ క్యారీ చేసిన వాళ్ళకైతే ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకుంటారు బేబీ మూమెంట్స్ అనేవి వచ్చేసి. అదే ఫస్ట్ క్యారీ చేసిన వాళ్ళకైతే తెలియదు. ఒకవేళ మనకి ఫస్ట్ క్యారీ చేసిన ప్రెగ్నెన్సీ వాళ్ళైతే బేబీ మూమెంట్స్ వచ్చేసి 5th month వరకు కూడా తెలియకుంటే అప్పుడు వాళ్ళు డాక్టర్ని అడగండి. ఎందుకంటే 5th month ending వరకు మీకు తెలుస్తుందండి కంపల్సరీ. అంటే మీరు యాక్చువల్లీ మీకు 2 మంత్స్కి ఒకసారి స్కాన్ అవుతూనే ఉంటుంది. అంటే స్కాన్లో వచ్చేసి మీకు బేబీ మూమెంట్స్ అనేవి ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తూనే ఉంటారు. దాన్ని బట్టేసి మీకు తెలుస్తుంది. ఆఫ్టర్ మీకు ఒకవేళ ఫస్ట్ క్యారీ చేసిన వాళ్ళకి 5 మంత్స్ ఎండింగ్ వరకు కూడా మీకు ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అంటే బేబీ మూమెంట్స్, బేబీ క్విక్స్ ఎలా ఉంటాయో ఆ టైం వరకు 5th month ending వరకు మీకు బేబీ అనేది టోటల్గా ఫామ్ అయిపోతుంది కాబట్టి మీ బేబీ అనేది వెయిట్ గెయిన్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు మీ బేబీ స్టమక్ అనేది బేబీ టచ్ చేసినప్పుడు కానీ ఇట్లా పుష్ చేసినప్పుడు కానీ అలాంటి టైంలో మీకు మూమెంట్స్ అనేవి ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చేసి మనకు రీసెంట్గా న్యూలీ మ్యారీడ్, న్యూలీ అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి వచ్చేసి వాళ్ళకి 5th month వరకు తెలియదండి. ఒకవేళ సెకండ్ క్యారీ చేసిన వాళ్ళకైతే 4th మంత్లోనే తెలుస్తుందండి. ఇది ఒక్కటి తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ మనకు బేబీ మూమెంట్స్ అనేవి ఎక్కువ అనేసి నైట్ టైంలో తెలుస్తుందండి. నైట్ టైంలో మనం రిలాక్స్గా పడుకుంటాం చూడండి, ఆ టైంలో మూమెంట్స్ అనేవి ఎక్కువ తెలుస్తుంది. మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చండి. Thank you అండి. Thank you for the watching my video.